డాక్టర్ కృష్ణారెడ్డి. నేను ఈ మధ్య కాలంలో అసోసియేట్ ప్రొఫెసర్గా కాకతీయ యూనివర్సిటీ రిటైర్ అయ్యాను. ఈ మనకి ఈ మధ్యకాలంలో ఈ వేప చెట్టుకు వచ్చే అంటే మొక్కలకు వచ్చే వ్యాధుల్లో వాటన్నిటిలో వేప చెట్టుకు వచ్చే ఈ డైబ్యాక్స్ వ్యాధి లేదా దీన్నే రూట్ రాట్ డిసీజ్ అని కూడా అంటారు. దీనికి కారణము ఫైటాప్తోరా సిన్నమోని అనే ఒక శిలీంధ్రము. ఈ శిలీంధ్రము చెట్టుకున్న రంధ్రాల ద్వారా కీటకాలు చేసిన క్రిమి కీటకాలు చేసిన రంధ్రాల ద్వారా చెట్టులోకి ప్రవేశించి దాని సిద్ధబీజాలు మొలకెత్తి అది వేరులోకి ప్రవేశించి వేరు నుండి మొక్కకు కావలసిన ఖనిజాలు నీరు రాకుండా అడ్డుకుంటుంది. దానివల్ల క్రమంగా మొక్క ఎండిపోతుంది. అయితే ముందు దీనిలో మొత్తం మొట్టమొదట లేత కొమ్మలు అవి ఎండిపోయిన తర్వాతనే మనకు ఆ లక్షణాలు కనిపిస్తాయి కనుక దీన్ని డైబ్యాక్ సిమ్టమ్ అంటారు. ఎందుకంటే ముందు చివర్లు ఎండిపోయి తర్వాత క్రమంగా చెట్టు మొదలు వరకు వ్యాధి వ్యాపించి శిలీంధ్రం మొత్తము అంటే ఏదైతే మొక్కకు వృక్షానికి నీటిని ఖనిజ లవణాలు సరఫరా చేసే దారు అనే కణజాలం ఉంటుందో ఆ కణజాలంలో మొత్తం నిండుకుపోవడం వల్ల వాటికి ఖనిజ పోషణ నీరు ఆగిపోయి మొక్క ఎండిపోతుంది. సో దీన్నే రూట్ రాట్ అంటే వేరుకుళ్ళు లేదా దీన్నే డైబ్యాక్ వ్యాధి కూడా అంటారు. అది ఇటీవల కాలంలో మనం ముఖ్యంగా ఇండియాలో, సౌత్ ఇండియాలో, కర్ణాటకలో కొన్ని కర్ణాటక రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఈ వ్యాధి బాగా ప్రబలుతున్నట్టు మనకు కొన్ని సైంటిఫిక్ జర్నల్స్లో కూడా వ్యాసాలు వచ్చినాయి. మన దగ్గర కూడా ఒకటి రెండు చోట్ల ఇది కనబడ్డాయి మొక్కలు. ఇప్పుడు ఉదాహరణకి భవానీ నగర్లో కూడా ప్రస్తుతం ఒక వేప చెట్టు ఇదే పరిస్థితిలో ఉండి దానికి కూడా ఈ వ్యాధి వచ్చింది. ఈ వ్యాధి నివారణ అంటే ఇప్పుడు కర్ణాటకలో మాత్రం కొంతమంది ఇటీవల కాలంలో కొన్ని అంటే వాలంటరీ ఆర్గనైజేషన్ వాళ్ళు సేవ్ నీమ్ ట్రీ అనే ఒక స్కీమ్ కింద వాళ్ళు వేప చెట్లకు ఇట్లాంటి వ్యాధి వస్తే వాటికి రక్షించడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఫంజిసైడ్స్ అంటే శిలీంద్ర నాశనక ఔషధాలని మనము మొక్కకు ఇంజక్షన్ రూపంలో ఇస్తే అంటే వ్యాధిని వెంటనే గుర్తించి లేత వ్యాధి లేత దశలో ఉన్నప్పుడు గుర్తిస్తే మనం కనుక ఈ శిలీంద్రనాశక ఔషధాన్ని ఇంజక్షన్ రూపంలో కాండంలో కనుక ప్రవేశపెడితే కొంతవరకు మనం వ్యాధిని నివారించగలుగుతాం. అది ఒక్కటి తప్ప మనకు వేరే విధమైన నివారణ మార్గాలు ఏవి కూడా లేవు. ఎందుకంటే వేప చెట్లను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వేప చెట్టు అనేది చాలా ముఖ్యమైనది. ఇది ఒక ప్రకృతిలో మనకు అంటే ఆక్సిజన్ అందించడమే కాకుండా చాలా రకాల ఔషధ నాశ అంటే చాలా రకాల ఔషధ కారకాలు ఉండడం వల్ల ఇది మానవునికి ఔషధాలుగానే కాకుండా ఈ నీమ్ ఆయిల్, వేప గింజల వచ్చే నీమ్ ఆయిల్, వేప వేప ఆకులు వచ్చే కషాయాలు, ఇవి క్రిమి సంహారక మందులుగా వ్యవసాయంలో కూడా ఇతోధిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి కనుక ఈ వేప చెట్లను కాపాడవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితము వేప చెట్లకు పోతాయి అని ఒక ప్రాబ్లం సమస్య ఉండే. ఏంటంటే అది ఈ వేప చెట్ల ఆకులకు ఉన్న ఔషధ గుణాల వల్ల జర్మనీ వంటి దేశాల్లో అక్కడ చ శీతల ప్రాంతాల్లో వేప చెట్లు పెరిగాయి కనుక మన దగ్గర నుండి వేపాకంతా కూడా ఓడల ద్వారా కొనుక్కోపోయి అక్కడ వాళ్ళు వాటి నుండి రసాయనాలు ఎక్స్ట్రాక్ట్ చేసి మందులు తయారు చేసేది, తర్వాత క్రిమిసంహారక మందులు కూడా తయారు చేసేది. ఆ దశలో ప్రభుత్వం ఈ వేప ఎగుమతిని నిరోధించడం వల్ల ఈరోజు మనకు వేప చెట్లు పెరుగుతున్నాయి. అంటే అప్పుడే ఒక ఇరవై ఐదేళ్ల కింద అంతరించిపోయే వేప చెట్టుని ప్రభుత్వం యొక్క కృషి వల్ల మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు ప్రకృతి పరంగా వచ్చే ఈ వ్యాధి వల్ల కూడా వేప చెట్లకు నష్టం జరగకుండా, వేప చెట్టు అంతరించిపోకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇంకా మనమే కాకుండా, సాధారణ పౌరులే కాకుండా ప్రభుత్వం, శాస్త్రవేత్తలు కూడా దీని మీద ఇంకా దృష్టి సారించి మిగతా ప్రాంతాలకి, దేశంలో, రాష్ట్రంలో ఇతర ప్రాంతాలకి వ్యాధి వ్యాపించకుండా, ఒకవేళ వ్యాపించినా దాన్ని వెంటనే నిర్మూలించడానికి తగిన చర్యలు తీసుకుంటేనే మనం వేప చెట్టును కాపాడగలిగిన వాళ్ళం అవుతాం.